అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని, అంటే దేవుడు నీ జీవితాల్లో చేసిన ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలని నీవు మరువక ఉండినట్లును నీ మనసును బహు జాగ్రత్తగా కాపాడుకోవాలంట. దేన్ని కాపాడుకోవాలంట? మనసును జాగ్రత్తగా కాపాడుకోవాలంట. బాడీ ప్రెజెంట్, మైండ్ ఆబ్సెంట్ అంటారు. అంటే మనం ఇక్కడే ఉంటాం, వర్షం వచ్చేటట్టు ఉందేమో, పైన బట్టలారేసాను, వర్షం వస్తే బట్టలన్నీ తడిసిపోతూ ఉంటాయి. మా ఆయన చికెన్ వచ్చాడు, వండుదామంటే టైం సరిపోలేదు, ఫ్రిడ్జ్లో పెట్టాము, వెళ్ళిపోయిన తర్వాత దాన్ని మంచిగా మసాలా వేసి మంచిగా వండాలనుకుంటా ఉంటాం. బాడీ ప్రజెంట్, మైండే ఆబ్సెంట్. మనసు పలు విధాలుగా ఆలోచిస్తూ ఉండదు. దేవుణ్ణి జాగ్రత్తగా వెతకటం అంటే మనం జాగ్రత్త పడి ఏమంటున్నాడు? ఫస్ట్ వచ్చిన ఏమంటున్నాడు? అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని, నీవు విన్న వాటిని, కన్నులారా చూచిన వాటిని, దేవుడు నీ జీవితంలో చేసిన ఆశ్చర్యకార్యాల్ని నీవు జ్ఞాపకం ఉంచుకోవాలి, వాటిని మరువకూడదు. నీ మనసును జాగ్రత్తగా కాపాడుకో. ఒకవేళ వాటిని మర్చిపోయి నీవు నీ మనసుని కాచుకోవట్లేదేమో, ఆ దేవుడు అప్పుడు ఏదో చేశాడులేండి, ఇప్పుడు చేయడు, ఆయన బిజీ అయిపోయాడు అనుకుంటున్నావా? ఆయన బిజీ అయ్యే దేవుడు కాదు. ఆయన ఇజ్రాయేల్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఇజ్రాయేల్ని కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు. మన మనసుని జాగ్రత్తగా కాపాడుకోమని చెప్పి దేవుని యొక్క వాక్యం చెబుతుంది. ఎందుకంటే మన మనసు పలు విధాలుగా వెళ్తూ ఉంటుంది, పలు విధాలుగా ఆలోచిస్తూ ఉంటుంటుంది. దేవుడంట నరులు సృజించిన తర్వాత వారిని చూసి, అయ్యో వీళ్ళు నా మాట అంటలేదే, వీళ్ళు నా త్రోవలో నడవట్లేదే, నాకు దూరంగా బతుకుతున్నారే, నేను వారిని ప్రేమిస్తున్నాను, వారి కొరకు సృష్టి అంతని సృజించాను, అయినా వారు నా తట్టు తిరగట్లేదే అంటున్నాడు. మన మనస్సును జాగ్రత్తగా కాపాడుకోవాలి.